నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎనర్జీ పవర్ ప్లేస్ కోసం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. టమోటా కింగ్ బాహుబలి కోసం కూడా అయితే. ఇంకైతే ఈరోజు మనం మదనపల్లి టమోటా ధరల విషయానికి వస్తే మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్సులు అయితే ఉంటుంది. ఈ రోజు ఇంక ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఇంక ఈరోజు టాప్ క్లాస్ కాయలు చూసుకున్నట్లయితే క్లాస్ కాయలు, మంచి కాయలు, వర్షం పడిన నానకని ఉండే కాయలు అయితే ఇప్పటి వరకు అయితే పన్నెండు వందల రూపాయలు అయితే మార్కెట్ అనేది టాప్ అనేది వెళ్ళింది. పన్నెండు వందల టాపు. అలాగే తొమ్మిది వందల నుంచి స్టార్ట్ అయ్యి తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందలు, పన్నెండు వందల రూపాయల వరకు అయితే టాప్ క్లాస్ కాయలు అయితే మార్కెట్ అనేది జరిగింది. ఇంకా రెండో ధరల విషయానికి వస్తే రెండో రకం కాయలు వచ్చేసి ఇవి నాలుగు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల వరకు అయితే ఈ రెండో రకం క్లాస్ కాయలు అయితే మార్కెట్ అనేది జరిగింది. ఇంకా ఫైనల్గా థర్డ్ క్లాస్ కాయలు, పొడికాయలు, మచ్చకాయలు, గెజ్జికాయలు ఇవన్నీ, నల్ల మచ్చకాయలు ఇవన్నీ వచ్చేసి యాభై రూపాయలు, యాభై, అరవై, డెబ్బై, నూరు రూపాయలు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు వరకు అయితే మార్కెట్ అనేది మదనపల్లి జరుగుతుంది. ఇది తొమ్మిదిన్నర వరకు జరిగిన ఆక్షన్. మళ్ళీ ఇంకేమైనా రేట్ అయితే ఇంకో వీడియో మీకు అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.